బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డేపల్లి రాజేశ్వరరావు జన్మదిన వేడుకలు కూకట్పల్లి వివేకానంద నగర్లోని ఆయన నివాసం వద్ద ఘనంగా జరిగాయి. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొని కేక్ కట్ చేసి వడ్డేపల్లి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మహిళలకు కుట్టు మిషన్లు, పేద మహిళలకు దుప్పట్లు పంపిణీ చేశారు. కూకట్పల్లి ప్రాంతంలో నిత్యం ప్రజా సమస్యలు వెలికితీస్తూ ప్రజల కోసం పనిచేస్తున్న స్థానిక జర్నలిస్టుల సంక్షేమానికి కోటి రూపాయలు సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ కూకట్పల్లి నియోజకవర్గంలో బీజేపీ ఓటు బ్యాంకు బాగా పెరిగిందని, రాబోయే రోజుల్లో ఇక్కడ జెండా ఎగరవేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. పేద ప్రజలకు అండగా ఉంటూ నిత్యం పేదల కోసం పాటుపడే పార్టీ బీజేపీ అన్నారు. ఈరోజు ఎంతో మంది పేదలు అనారోగ్యంతో బాధపడుతున్న వారి కోసం వడ్డేపల్లి రాజు జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయమన్నారు.
భారతీయ జనతా పార్టీ నాయకులు వడ్డేపల్లి రాజేశ్వరరావు గారు అలియాస్ రాజు నలభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని కొన్ని వందల మంది పార్టీ కార్యకర్తలు, నాయకులు సికిల్ సెల్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు, అనీమియాతో బాధపడే వాళ్ళు, అనేక రకాల రక్త అవసరాలు ఉన్నటువంటి వాళ్ళకి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి వాళ్ళ కొన్ని వందల యూనిట్లు ఇలా దారపోయడం జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పేదలకి, మున్సిపాలిటీ పనిచేసేటువంటి సఫాయి కర్మచారులకి బట్టల పంపిణీ కార్యక్రమం కావచ్చు, కుట్టు మిషన్ల కుట్టు శిక్షణ పొంది పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళకి కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, మా జర్నలిస్టులకి ఒక మంచి సపోర్ట్ కోసం కొంత నిధిని క్రియేట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు వారి పుట్టిన సందర్భ పుట్టినరోజు సందర్భంగా చేస్తామని వారికి అభినందన తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ కూకట్పల్లి నియోజకవర్గంలో మొన్నటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఓటు సాధించి రేపటి కాలంలో ఇక్కడ గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇక్కడ ప్రజానికంలో ఒక స్పష్టమైన భావన ఉంది. ఇక్కడ ప్రజానికంలో ఏ అవసరం ఉన్నా, ఏ ఆపద ఉన్నా, ఏ పని అవసరం ఉన్నా కూడా చేయగలిగేటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి భావిస్తాము. వచ్చే కాలంలో జరిగే మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, వచ్చే కాలంలో జరిగేటువంటి ఏ ఎన్నికలైనా కూడా భారతీయ జనతా పార్టీ కూకట్పల్లి నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి విజయం సాధిస్తారన్న విశ్వాసం ఉంది.
భారత్.